హలో ఫ్రెండ్స్, మన price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం లిక్విడిటీ ఆప్షన్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఓన్లీ ఆప్షన్స్కే కాదు ఫ్రెండ్స్, లిక్విడిటి ఇష్యూ అనేది స్టాక్స్లో కూడా ఉంటుంది. ప్రాక్టికల్గా మనం ఒకసారి చూద్దాం. ఈ కీ కాన్సెప్ట్స్ అనేది తెలుసుకోవాలి. ఎస్పెషల్లీ మనం ఆప్షన్స్ బయింగ్ అని సెల్లింగ్ అని మార్కెట్ ఆర్డర్, లిమిట్ ఆర్డర్ చేస్తూ ఉంటాం కదా, దాని గురించి. అయితే వెరీ బేసిక్గా ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం ఏంటంటే ఒక మార్కెట్కి వెళ్ళాం. stock market అంటే మనం ఏం చేస్తాం, స్టాక్స్ అమ్మటం కొనటం చేస్తాం. అదే నార్మల్ మార్కెట్లో ఏంటంటే వెజిటేబుల్స్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్స్. అక్కడ బై చేస్తూ ఉంటాం, సెల్ చేస్తూ ఉంటాం కదా. అది చూడండి, ఇక్కడ బయర్స్ సెల్లర్స్ ఒక ఇద్దరే ఉన్నారు. బట్ ఇక్కడ ఒక యాభై మంది ఉన్నారు బై చేసేవాళ్ళు, సెల్ చేసేవాళ్ళు. ఈ మార్కెట్కి వెళ్ళామనుకోండి, మనం ఈజీగా ఓకే మనకు నచ్చిన ప్రైస్కి కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మార్కెట్కి వెళ్ళామనుకోండి, వాళ్ళు చెప్పిన ప్రైస్కే కొనాలి, లేదా వాళ్ళు అడుగుతున్న ప్రైస్కే మనం అమ్మాల్సి ఉంటుంది. అంటే సింపుల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, వెరీ బేసిక్గా స్టాక్ మార్కెట్లోకి వచ్చేసరికి ఇది కూడా స్టాక్ కూడా ఒక మార్కెట్ లాంటిదే. మనం ఏదైనా ఒక షేర్ కావచ్చు, లేకపోతే ఆప్షన్స్ కావచ్చు, బయింగ్ సెల్లింగ్ చేస్తూ ఉంటాం కదా. ఇక్కడ బిడ్ అండ్ ఆస్క్ అనేది ఉంటుంది. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ బిడ్ అంటే ఏంటి, నేను ఏదైనా ఎక్స్ అనే స్టాక్ని బై చేద్దాం అనుకుంటున్నా. ప్రస్తుతం దీని కరెంట్ మార్కెట్ ప్రైస్ ఎంతలో ఉందంటే అనుకుందాం ఐదు వందల దగ్గర ట్రేడ్ అవుతుంది. మనకి స్క్రీన్ మీద కరెంట్ మార్కెట్ ప్రైసు, లేకపోతే దీన్నే లాస్ట్ ట్రేడింగ్ ప్రైస్ అంటారు, ఐదు వందలు కనపడుతుంది. ఓకే, ఐదు వందలకి నాకు ఇంట్రెస్ట్గా ఉంది కొందామని చెప్పేసి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఐదు వందల రూపాయలకి ఒక హండ్రెడ్ షేర్స్ అనేది బిడ్ వేశాను. బట్ అమ్మేవాళ్ళు చూడండి, వీళ్ళు ఐదు వందల ఐదు రూపాయలకి అయితేనే అమ్ముతాం అంటున్నారు. నేనేమో ఐదు వందల రూపాయలు కనపడుతుంది కదా ఇక్కడ last trading price, current market price, ఐదు వందలు కొనాలని ప్లాన్ చేశాను. బట్ అమ్మేవాళ్ళు ఐదు వందల ఐదుకు అమ్ముతాం అంటున్నారు. ఇటువంటప్పుడు నేను దీన్ని లిమిట్ ఆర్డర్ పెట్టాను అనుకోండి. లిమిట్ ఆర్డర్ పెట్టా. లిమిట్ ఆర్డర్ అంటే నాకు ఐదు వందల రూపాయలకి మాత్రమే వస్తే నేను బై చేస్తాను. దీన్ని మనం ఏమంటాం, లిమిట్ ఆర్డర్ అంటాం. పొరపాటున లిమిట్ ఆర్డర్ పెట్టామనుకోండి, అమ్మేవాళ్ళు లేకపోతే ఏమైందంటే మన ఆర్డర్ అంతే ఉంటుంది, ఓకే, ఎగ్జిక్యూట్ అవ్వదు. బట్ అలా కాకుండా చూసుకోకుండా టక్కున మనం మార్కెట్ ఆర్డర్ పెట్టేసాం అంటే, మార్కెట్ ఆర్డర్ అంటే ఇక్కడ అమ్మేవాళ్ళు ఎంత ప్రైస్కి ఇస్తే అంత కొంటాను ఓకే అని. అప్పుడు ఏంటంటే ఐదు వందలది కాస్త ఐదు వందల ఐదు రూపాయలకి ఎగ్జి ఎగ్జిక్యూట్ అవుతుంది. మనమేమనుకుంటాం, నేను ఐదు వందలకి ఆర్డర్ ప్లేస్ చేశాను, ఇదేంది ఐదు వందల ఐదుకి ఎగ్జిక్యూట్ అయిందంటే మనం ఏం చేసాం, ఇక్కడ మార్కెట్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసాం. మార్కెట్ ఆర్డర్ అంటే ఇక్కడ సెల్లరు ఏ ప్రైస్ని డిమాండ్ చేస్తున్నాడు అనేది ఆ ప్రైస్కి బై చేయడం అనేది జరిగింది. దీనివల్ల మనకేం జరిగింది, మనకి hundred shares into five rupees మనం లాస్ అయిపోయాం. అంతేకాదు ఐదు వందలది కాస్త ఐదు వందల ఐదు దగ్గర బై చేసాం కాబట్టి మనం అనుకున్న ప్రైస్ కంటే కూడా ఎక్కువగా ఐదు వందల రూపాయలు అనేది మనం పే చేయాల్సి ఉంటుంది. ఇది సింపుల్గా చెప్పాలంటే కూడా లాస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ప్రాక్ ప్రాక్టికల్గా నేను ఇక్కడ స్క్రీన్ షాట్ అనేది తీసుకున్నాను. మనం తీసుకున్నది ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ది అనమాట ఇది. Okay, so H D F C bank future and ఆప్షన్స్లో trade అవుతూ ఉంటుంది కాబట్టి ఆ టైం ఎంత పదహారు వందల నలభై రెండు దగ్గర ట్రేడ్ అవుతుంది. ఓకే, దానికి దగ్గరలో పదహారు వందల యాభైది సెలెక్ట్ చేసుకున్నాం మనం. ఓకేనా? అయితే కొంచెం క్లారిటీగా ఉండడానికి నేను ఏం చేశానంటే మార్కెట్ డెప్త్ అనేది జూమ్ చేశాను ఇక్కడ, అంతే. అయితే చూడండి, మనకి ఫస్ట్ చూడాల్సింది ఏంటి, బిడ్ అండ్ ఆస్క్ అన్నాం కదా. అంటే ఇక్కడ బిడ్ అంటే ఆ ఆప్షన్ని ఏదైతే మనం అనుకున్నామో స్ట్రైక్ ప్రైస్ పదహారు వందల యాభై, ఆ స్ట్రైక్ ప్రైస్ని పదకొండు రూపాయల ఇరవై ఐదు పైసల దగ్గర బై చేయడానికి మనం ఆర్డర్ పెట్టుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మనమే బయర్ అనుకున్నాం. బట్ అమ్మేవాళ్ళు ఏమంటున్నారు, పదకొండు రూపాయల ముప్పై ఐదు పైసలకి ఇస్తానంటున్నారు. అంటే పది పైసలు ఎక్కువగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారనమాట. మనకి పెద్దగా ప్రాబ్లం లేదు పది పైసలు అనుకుంటే కొనేసుకోవచ్చు. ఓకే, నేను పదకొండు రూపాయల ముప్పై ఐదు పైసలు పే చేస్తాను అనేది మనం అనుకుంటే పే చేసుకోవచ్చు. That's up to us అనమాట. సిచ్యువేషన్ బట్టి మనకు స్ట్రాంగ్గా ఫాస్ట్గా కొనేయాలి తొందరగా అంటే ఐదు పది పైసలు ఏముందిలే కొనేద్దాం అనుకుంటే కొనుక్కోవచ్చు. ఇది ఓకే, ఇక్కడ ఐదు పది పైసలు డిఫరెన్స్ అనేది ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ బిడ్ అండ్ ఆస్క్ ఏంటంటే బెస్ట్ మ్యాచ్ అనేది ఇక్కడ టాప్లో ఉంటుంది అనమాట. ఇక దూరంగా ఉండేవి దూరంగా ఉంటాయి. బెస్ట్ మ్యాచ్ అంటే high liquidity and bid and ask ఏ విధంగా జరుగుతుంది అనేది టాప్లోకి రావడం అనేది జరుగుతుంది. దాని తర్వాత మనం అబ్జర్వ్ చేస్తే క్వాంటిటీ క్వాంటిటీ ఎలా ట్రేడ్ అవుతున్నాయి, ఓన్లీ ఒక లాట్ ట్రేడ్ అవుతుందా చూడండి. ఇక్కడ రెండు వేల ఏడు వందల యాభై క్వాంటిటీ, నాలుగు వేల నాలుగు వందలు అంటే యాక్చువల్గా ఇవి లాట్స్ కాదు, క్వాంటిటీ అనమాట. పదివేల నాలుగు వందల యాభై, తొమ్మిది వేల మూడు వందలు, తొమ్మిది వేల తొమ్మిది వందలు ఇట్లా క్వాంటిటీ అనేది కనిపిస్తుంది. అంటే పర్లేదు, దీంట్లో బయింగ్ సెల్లింగ్ అనేది జరుగుతుంది. ఒకవేళ మనం కొనుక్కున్న దీంట్లో ఆప్షను ఎగ్జిట్ అవ్వడానికి నో ప్రాబ్లం అనమాట. ఓకే, ఇక్కడ చూడండి సెల్లర్ క్వాంటిటీ కూడా ఒక వెయ్యి, ఒక వంద, మూడు వేల ఎనిమిది వందల యాభై, ఆరు వేల యాభై, పదిహేను వేల తొమ్మిది వందల యాభై, పదివేల నాలుగు వందల యాభై అనేది కనిపిస్తుంది. అంటే క్వాంటిటీ కూడా లిక్విడిటీగా ఉంది. బిడ్ అండ్ స్ప్రే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏదైతే ఉందో, ఏది పది పైసలు కనిపిస్తుంది కదా, పదకొండు రూపాయలు ఇరవై ఐదు పైసలు, పది పదకొండు రూపాయలు ముప్పై ఐదు పైసలు. ఈ పది పైసల్ని మనం ఏమంటామంటే స్ప్రెడ్ అంటాం, స్ప్రెడ్ డిఫరెన్స్ అంటాం. ఓకే, ఈ కేసులో ఓకే మనం ఎగ్జిక్యూట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సెకండ్ కేసు నేనేం చేశానంటే చంబల్ ఫర్టిలైజర్స్, ఇది కూడా మనకి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ట్రేడ్ అవుతుంది. ఓకే, ఐదు వందల ఆరు రూపాయల దగ్గర ఆ టైంలో ట్రేడ్ అవుతుంది. అయితే ఇక్కడ నేనేం చేశానంటే దాని యొక్క స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ కూడా జూమ్ చేశాను చూడండి ఇక్కడ. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి బిడ్ అండ్ ఆస్క్ అనేది చూసుకున్నట్టయితే బిడ్ అంటే బాయ్ చేసేవాళ్ళు, ఆస్క్ అంటే ఆఫర్ చేస్తున్నారు సెల్లర్స్ అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే బిడ్ అండ్ ఆఫర్ అని ఉంటుంది, రెండు ఒకటే. బిడ్ అంటేనేమో ఈ యొక్క ఆప్షన్ ఏదైతే ఉందో ఇది కాల్ ఆప్షన్ కావచ్చు, పుట్ ఆప్షన్ కావచ్చు, బై చేసేవాళ్ళు. ఆస్క్ అంటేనేమో సెల్ చేసేవాళ్ళు ఆ ఆప్షన్ని. ఓకే, సింపుల్గా ఇక్కడ చూడండి, తొమ్మిది రూపాయల ఐదు పైసలకి ఫర్ ఎగ్జాంపుల్ బాయర్ రెడీగా ఉన్నాడు, కానీ అమ్మే అతను పన్నెండు రూపాయలు అంటే దగ్గర దగ్గర రెండు రూపాయలు తొంభై ఐదు పైసలు డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. సో రెండు రూపాయలు తొంభై ఐదు పైసలు లేదు కదా అనుకుంటాం మనం కదా, బట్ ఎందుకంటే ఇది లాట్ సైజ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఓకే, అందుకని మనకేంటంటే లాసెస్ అనేది ఉంటాయి. సో ఇక్కడ నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే క్వాంటిటీ కూడా ఒక లాటు అర లాట్ ట్రేడ్ అవుతుంది. యాక్చువల్గా ఒక లాట్ వచ్చేసరికి పంతొమ్మిది వందల క్వాంటిటీ అనమాట. ఇక్కడ అమ్మేవాళ్ళు సెల్ చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఇందాక హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎలా ఉంది, చాలా ఎక్కువగా ఉన్నారు. ఏది ఈ క్వాంటిటీ బిడ్స్ కానీ ఆస్క్స్ కానీ ఎక్కువగా లిక్విడిటీ ఉందన్నమాట. ఈ కేసులో చంబల్ ఫర్టిలైజర్స్ మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నాం కదా, ఇక్కడ స్క్రీన్ మీద ఎంత కనిపిస్తుంది, ఎనిమిది రూపాయల అరవై ఐదు పైసలు కనిపిస్తుంది. కానీ అమ్మేవాళ్ళు ఏమో పన్నెండు రూపాయల దగ్గర ఉన్నారు. ఓకే, నేను స్క్రీన్ షాట్ తీసేసరికి ఇంతకుముందు ఏంటి తొమ్మిది రూపాయల ఐదు పైసలు ఉంది కదా, వాళ్ళు అమ్మేది అప్పుడు ఎంత ఉన్నారు, పన్నెండు రూపాయలు ఉంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లాట్ సైజ్ వచ్చేసరికి పంతొమ్మిది వందల క్వాంటిటీ ఉంది. అంటే చూడండి, నేను పంతొమ్మిది వందల క్వాంటిటీ ఓకే ఎక్కడ కొందాం అనుకుంటున్నాను, తొమ్మిది రూపాయలు తీసుకుంటున్నా, ఎనిమిది రూపాయలు అరవై ఐదు ఉంది కదా స్క్రీన్ షాట్ తీసేసరికి యాక్చువల్ తొమ్మిది రూపాయలు ఉంది. ఆ టైంలో పన్నెండు రూపాయలేమో ఆఫర్ చేస్తున్నారు, అంటే ఆస్క్ అనమాట, వాళ్ళు సెల్ చేసేవాళ్ళు ఈ ప్రైస్ అయితేనే ఇస్తామంటున్నారు. సో నేను చూసింది ఎంత స్క్రీన్ మీద తొమ్మిది రూపాయలు అనుకుందాం రఫ్గా. నేను ఆర్డర్ పెట్టేసాను, పొరపాటున మనం మార్కెట్ ఆర్డర్ పెట్టేసాం. ఓకే, మార్కెట్ ఆర్డర్ పెట్టేసాం. అప్పుడు ఏం జరుగుతుంది, I think market order ban చేశారు, బట్ ఎనీ how execute అవ్వదు. చూడండి, ఒకవేళ ఎగ్జిక్యూట్ అయిందనుకోండి, ఎక్కడ ఎగ్జిక్యూట్ అయింది, పంతొమ్మిది వందలు ఇంటూ పన్నెండు రూపాయల దగ్గర ఎగ్జిక్యూట్ అయింది. అంటే మనం చూసిన ప్రైస్ తొమ్మిది రూపాయలు, బట్ ఎగ్జిక్యూట్ అయిన ప్రైస్ పన్నెండు రూపాయలు. టోటల్గా మనకి ఎంత లాస్ వస్తుంది అంటే మూడు రూపాయలు లాస్ వస్తుంది. సో ఐదు వేల ఏడు వందల రూపాయలు అనేది లాస్ అయిపోతాం మనం. ఓకే ఫైన్, అయితే ఆప్షన్స్లో మార్కెట్ ఆర్డర్ తీసేశారు I guess so. Okay anyhow ఇక్కడ ఇప్పుడు మనకి ఈ స్టాక్లో మనం బై చేయొచ్చా అంటే, ఒకవేళ మనం తొమ్మిది రూపాయలకి బై చేసడానికి ఆర్డర్ పెట్టాము, ఇది ఎగ్జిక్యూట్ అయింది అనుకుందాం సింపుల్గా, రైట్, ఎగ్జిక్యూట్ అయింది. బట్ మనం అమ్ముదాం అనుకుంటున్నాం. ఓకే, ఒక అర్ధ రూపాయి ప్రాఫిట్ వచ్చింది, మన స్క్రీన్ మీద తొమ్మిది రూపాయలు యాభై రూపాయలు యాభై పైసలు కనిపించింది. మనం ఏమనుకుంటున్నాం, పంతొమ్మిది వందల క్వాంటిటీ ఇంటూ అర్ధ రూపాయి నాలుగు వందల యాభై రూపాయలు ప్రాఫిట్ వచ్చింది, ఓ యాభై రూపాయలు బ్రోకరేజ్ పోయినా నాలుగు వందల రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది అని మనం ఎగ్జిట్ అవుదామని తొమ్మిది రూపాయలు యాభై పైసలకి ఎగ్జిట్ పెడితే అక్కడ మనం ఇప్పుడు అమ్ముతున్నాం కదా, కొనేవాళ్ళు ఉండరు అనమాట. ఓకే, వాళ్ళు ఏం అడగొచ్చు, మేబీ తొమ్మిది రూపాయలకి అడగొచ్చు, లేదా ఎనిమిది రూపాయలకి అడగచ్చు, లేదా ఏడు రూపాయలకి ఇస్తావని అడగొచ్చు అనమాట. దీన్ని మనం ఏమంటామంటే లిక్విడిటీ ఇష్యూ అంటాం. సో ఇది ఎప్పుడు ప్రాబ్లం అవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం షార్ప్గా ఏదో ట్రేడ్ తీసుకున్నాం, రాంగ్ అయిపోయింది, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, మనం ఎగ్జిట్ అవ్వాలనుకుంటున్నాం, మనం అనుకున్న ప్రైస్కి ఎగ్జిట్ అవ్వకుండా ఇంకా లాసెస్ అనేది పెరిగిపోయే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంట్రాడేలో కొంతమంది కాల్ ఆప్షన్స్ కానీ పుట్ ఆప్షన్స్ కానీ బై కానీ సెల్ కానీ చేసి పెడతారు. వాళ్ళు ఫాస్ట్గా ఎగ్జిట్ అవుదామంటే కూడా ఎగ్జిట్ కాలేరు, ఎందుకంటే because liquidity issue ఉంది. సో లిక్విడిటీ ఇష్యూ అంటే అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. దీనికి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్న కింద కామెంట్ రూపంలో అడగండి ఫ్రెండ్స్. అయితే ఈ లిక్విడిటీ అనేది ఓన్లీ మన ఆప్షన్స్కైనా అంటే లేదు, మన స్టాక్స్కి కూడా వర్తిస్తుంది. ఇక్కడ నేను తీసుకుంది ఏంటంటే ఎంఆర్ఎఫ్ అనమాట. చూడండి, ఒక స్టాక్ అనేది బిడ్ వేస్తున్నారు ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు తొంభై ఐదు పైసలు, రఫ్గా ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రూపాయలకి అడుగుతున్నారు. ఓకే, ఒక రూపాయి అటు ఇటుగా కొనవచ్చు పెద్ద స్టాక్ కాబట్టి. కానీ ఇక్కడ చూడండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఐదు వందలు అంటే ఎనభై రూపాయల డిఫరెన్స్ ఉంది దీనికి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇక్కడ బయర్ ఏమో ఈ ప్రైస్ దగ్గర బై చేస్తూ ఉంటే ఈ సెల్లర్ ఏమంటున్నాడు, నేను ఈ ప్రైస్కి అయితే ఇస్తా అంటున్నాడు. అంటే ఎనభై రూపాయల డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది, స్ప్రెడ్ చాలా ఎక్కువగా ఉంది. ఓకే, అందుకని ఇటువంటి వాటిని మనం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. అదేవిధంగా నేను అనదర్ స్టాక్ అనేది తీసుకున్నా, జేకే టైర్ అనేది, ఎందుకంటే ఇది కూడా టైర్స్ కంపెనీ, ఇందాక ఎంఆర్ఎఫ్ కూడా టైర్ కంపెనీ కాబట్టి రెండింటి కంపేర్ చేసిన. చూడండి, ఇక్కడ నాలుగు వందల ఆరు రూపాయల ఇరవై ఐదు పైసల దగ్గర బిడ్ అనేది వేస్తే ఇక్కడ నాలుగు వందల ఆరు రూపాయల నలభై ఐదు పైసలకు మాత్రం అమ్ముతానంటున్నారు. ఇక్కడ ఎంత ఉంది డిఫరెన్స్, ఇరవై పైసలు ఉంది. ఇరవై పైసలు అంటే ఓకే కదా అనిపించింది అనుకోండి, మనం ఎంట్రీ తీసుకోవచ్చు. లేకపోతే మన ప్రైస్కు వస్తారు, ఎందుకంటే హెవీగా లిక్విడిటీ ఉంటుంది కాబట్టి అటు ఇటుగా అవుతూ ఉంటుంది కాబట్టి మనకి ఎగ్జిక్యూట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఓకే, సో క్వాంటిటీ కూడా చూడండి, హెవీగా క్వాంటిటీ ట్రేడ్ అవుతున్నాయి ఇక్కడ. సో ఏంటంటే ఛాన్సెస్ ఉన్నాయి మనం బై చేయడానికి, మన దగ్గర ఉన్న పొజిషన్స్ ఎగ్జిట్ అవడానికి తొందరగా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. But in case of M R F ఏమవుతుందంటే వెరీ వెరీ టఫ్ జాబ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ప్రశ్న ఏంటంటే మరి లిక్విడిటీ ఉన్న వాటిని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఫ్రెండ్స్, సింపుల్గా ఏంటంటే హై వాల్యూమ్ ఉన్న స్టాక్స్, హైయెస్ట్ ఓపెన్ ఇంట్రెస్ట్తో ట్రేడ్ అవుతున్న స్టాక్స్ మనం కనుక సెలెక్ట్ చేసుకున్నామంటే దాదాపుగా ఏంటంటే మనకి లిక్విడిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి ఇల్లిక్విడ్ ఇష్యూ నుంచి బయటకు రావడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఏంటంటే మనం ప్లాన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.